జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని తృతీయ భాగం మొదటి విభాగం శ్రీమద్ రామాయణంలో సంభోగించు వారిని సంహరించుట పరమ అధర్మము అని చెప్పుకొచ్చారు. దీనిని మనం మొదట రామాయణం తృతీయ భాగం కనుక దీనిని మనం వాల్మీకి రచనగా తెలుసుకుంటాం, అందరికీ తెలుసు. అయితే ద్వాపర యుగంలో దీనిని ఈ రామాయణాన్ని రోమహర్షుని పుత్రుడైనటువంటి సూతుడు ఋషులకు చెప్పాడు. ఇలాగా నారద మహర్షి రామాయణాన్ని ఏ విధంగా తన శిష్యులైనటువంటి సనత్కుమారునికి వాల్మీకి మహర్షికి చెప్పాడో ఆ విధంగానే నేడు మహా కావ్యము ఆది కావ్యము అయినటువంటి రామాయణం గురించి సూతుడు శౌనకాది మహర్షులకు ధర్మం అంటే వారికి అవసరం లేదు. అయితే రామాయణ కథ, సీత కథ, ఈ రామాయణాన్ని విన్నవారు ధర్మ మార్గంలో పయనించటానికి ఉద్యుక్తులవుతారు. రామాయణము సర్వ ధర్మాలతో కలిసి ఉన్న ఒక మహాపుణ్యకావ్యము. దీనిని రచించారు వాల్మీకి మహర్షి. రామాయణాన్ని వినటం వల్ల గోహత్యా పాతకము, బ్రహ్మహత్యా పాతకం లాంటి పాపాలు కూడా నశించిపోయి వారు పుణ్యాత్ములవుతారు. రామకథలో అంత గొప్పతనం ఉన్నది. మహర్షులారా, శ్రీమన్నారాయణ యొక్క అవతారమే శ్రీరాముడు. మరియు భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు కూడా శ్రీమన్నారాయణ యొక్క అవతార రూపములే. శ్రీమన్నారాయణి అంశతోనే వారు కూడా జన్మించారు. నారద మహర్షి తన శిష్యులైనటువంటి సనక సనందనాదులకు అలాగే వాల్మీ వాల్మీకి మహర్షికి ఈ రామాయణాన్ని సంక్షిప్తంగా వివరించారు. అయితే ఈ రామాయణాన్ని ఎలా జరిగిందో చూస్తూ తన తపోశక్తి వల్ల సత్య సాక్షాత్కారం పొంది ఉన్నది ఉన్నట్లుగా వ్రాసిన వారు మాత్రము, గ్రంథస్థము చేసిన వారు మాత్రము వాల్మీకి మహర్షియే అని చెప్పుకొచ్చారు.
ఎవరైతే ఈ రామాయణాన్ని చైత్రమాస శుక్లపక్షమునందు గల పాడ్యమి మొదలుకొని తొమ్మిది దినములలో ఈ రామాయణాన్ని చదువుతారు, వింటారు, వారి యొక్క సర్వ పాపములు హరించిపోయి వారు పుణ్యాత్ములగురు అవుదురు. అట్టి వారికి మోక్షము సులభదాయకము. ఈ శ్రీమద్ రామాయణములో ఉత్తమ నాయకుడుగా శ్రీరాముడు, తదుపరి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు ఉంటారు. ఉత్తమ కథానాయకిగా మాత సీతాదేవి మనకి దర్శనమిస్తారు. ఉత్తమ తండ్రిగా దశరథ మహారాజు, ఉత్తమ మాతగా కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, ఉత్తమ ప్రతినాయకురాలుగా ప్రతి మాతగా కైకామాత మనకి దర్శనమిస్తారు. ఇంకా ఉత్తమ మామగా జనక చక్రవర్తి, ఉత్తమ బంటు భక్తుడిగా, ఉత్తమ ఉపన్యాసకుడిగా హనుమంతుల వారు, ఉత్తమ మిత్రుడిగా సుగ్రీవుడు మనకి ఈ కావ్యంలో దర్శనమిస్తారు. ఉత్తమ ప్రతినాయకుడిగా రావణుడు, వాలి, ఇంకా కుంభకర్ణుడు, రావణాసురుడు యొక్క సర్వ కుమారులు, సైన్యము మరియు అతని సామ్రాజ్యంలో ఉన్నవారు కనిపిస్తారు. అలాగే ఉత్తమ పాత్రలలో త్రిజట, విభీషణుల వారు, ఆ పైన మండోదరి మనకి కనిపిస్తారు. నేడు మనం ధర్మపదంలో చూసేసరికి వాల్మీకి మహర్షి వేదాలలో ఉన్నటువంటి ధర్మాలను, ఉపనిషత్తులలో ఉన్న ధర్మాలను ఎలా తన రామాయణ కావ్యంలో చొప్పించి ఆ ధర్మాలను మనకి చూపిస్తారు. మనం ఆ ధర్మాలను ఏరుకొని ఈ గ్రంథంలో మనం చదువుతాం, వింటాం. ఇక మనం వాల్మీకి రచిత శ్రీమద్ రామాయణంలోనికి ప్రవేశిస్తే వాల్మీకి మహర్షి నారదుల వారిని అడుగుతున్నారు. మహాత్మా దేవర్షి, ఓ వేదాధ్యయన నిరతుడా, బ్రహ్మమానసపుత్రుడా, శ్రీమన్నారాయణ భక్తాగ్రేసర నారద మహర్షి, ఈ విశ్వములో సకల సద్గుణ సంపన్నుడు, విశేష ధర్మములు ఆచరించువాడు, ఆడి తప్పనివాడు, స్థితప్రజ్ఞత కలిగినవాడు, పరమధార్మికుడు ఈ భూమిలో కానీ, ఈ భూమండలంలో కానీ, విశ్వంలో కానీ ఎక్కడైనా ఎవరైనా ఉన్నారా అని అడిగారు. దానికి చెప్తున్నారు దేవర్షి నారదుల వారు, పరమోత్తమ ఋషీశ్వర వాల్మీకి మహర్షి, నీవు ప్రస్తుతించిన ఉత్తమ గుణములున్న పురుషుడు భూమండలం పైన ఉండుట చాలా బహు దుర్లభమే. కానీ ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడిగా జన్మించిన రాముడు అట్టి సర్వధర్మములు కలిగినవాడు, పరమధర్మాత్ముడు. అతనెవడో కాడు, శ్రీమన్నారాయణుడే. శ్రీరాముడు పదహారు అనాల ధర్మస్వరూపుడు. అతడు ఒకటి సర్వగుణ సంపన్నుడు, ధర్మము తెలిసినవాడు, స్వయముగా ధర్మమును ఆచరించి ఇతరులకు ఆదర్శంగా నిలిచినవాడు, తల్లిదండ్రులను గౌరవించువాడు, వారి మాట తప్పనివాడు, గురువులను గౌరవించువాడు, వారి మాట తప్పనివాడు, మిత్రులను గౌరవించువాడు, అలాగనే ఏడు బంటులను భక్తులను అమితంగా ప్రేమించువాడు, ఆదరించువాడు. ఎనిమిది రాజ్య ధర్మమును తెలిసినవాడు. తొమ్మిది వంశధర్మాన్ని నిలుపువాడు. పది పదవది ప్రభుధర్మాన్ని తెలిసినవాడు, ఆచరించువాడు. శరణు అన్నవారిని మన్నించి రక్షించువాడు, నీతి శాస్త్రము తెలిసినవాడు, ధర్మశాస్త్రాలను ఔపోసన పట్టినవాడు, ధర్మంగా జీవించువాడు, సద్గుణైశ్వర్య సంపన్నుడు, శత్రువులను అధర్మపరులను కఠినంగా శిక్షించువాడు. మొత్తంగా శ్రీరామునకు ఈ ధర్మాలతో ఉండే రూపము కలిగి ఉన్నవాడు శ్రీరాముడు. అలాగే శ్రీరామునికి ఎట్టి ధర్మగుణములు ఉన్నవో, ఎంతటి గొప్పవాడో అంతటి సర్వ సమానురాలు మాత సీతాదేవి అని చెప్పుకొచ్చారు నారద మహర్షి. రామాయణం బాలకాండలో మొదటి ధర్మంగా మనం చూస్తాం, సంగం సంగమిస్తున్న జంట, సంగమిస్తున్న వారిని సంహరించుట పరమ అధర్మము అని చెప్పుకొచ్చారు. అది ఏంటంటే వాల్మీకి చెప్తున్నాడు కిరాతకుడితో, ఓయి కిరాతుడా, కామవశంలో ఉన్న రెండు క్రౌంచ పక్షులలో మగపక్షిని ధర్మము దయ కనికరము లేక చంపితివి. అందువల్ల నీవు ధర్మము తప్పితివి గాన తత్ఫలితముగా అల్పాయుష్కుడవై ఘోర అపకీర్తిని పొందుదువుగాక అని శపిస్తున్నాను. నీవు కిరాతుడు, నువ్వు కిరాతకుడు, వేటాడేవాడివే, బోయేవాడివి. నీకు వేట ఆడుట అనుమతి ఉన్నది. అయినను సంభోగములో ఉన్న జీవులను వేటాడుట కూడా పరమ అధర్మము. కాబట్టి నీవు పరమ అధర్మాన్ని చేశావు. అలా అన్న ఆ మహర్షి మాటలు సమూహము నామాక్షరములు గల నాలుగు ఆ పదములతో ఆ మాటలు ఒప్పాయి, ఒక శ్లోకంగా వచ్చాయి. అది ఛందోబద్ధమై రామాయణంలోని మొదటి ధర్మంతో మనకి కనిపిస్తుంది. ఈ వాల్మీకి మహర్షి యొక్క శాపమే ఒక గొప్ప ధర్మం మనకి కనిపిస్తుంది. ఇది ఛందోబద్ధంగా తయారై రామాయణాన్ని వాల్మీకి మహర్షి రాయడానికి ఇది ఆది అయినది. ఇక్కడ ధర్మం మనం ఏం చెప్పుకున్నామంటే, సంభోగములో ఉన్న ఒక జంటను వధించుట పరమ అధర్మము. ఒకవేళ బోయవాడు వేటాడుటకు అతనికి అనుమతి ఉన్నది ధర్మశాస్త్రం ప్రకారము అయినను సంభోగములో ఉన్న పక్షులను వేటాడుట అతనికి ధర్మము లేదు. అతడు పరమ ధర్మంలో పడిపోయాడు. అందుకనే వాల్మీకి మహర్షి శపించడంతో అతను ప్రాణాలను విడిచి చనిపోయాడు. అంటే ధర్మము ఇక్కడ మొట్టమొదటిది సంభోగములో ఉన్న వారిని సంహరించరాదు అనే ధర్మంతో రామాయణము ప్రారంభం అయినది. జై శ్రీమన్నారాయణ.